Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ వీడియోలో మనం పనస తొనల యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. సమ్మర్లో ఎక్కువగా దొరికే పండ్లలో పనసపండు ఒకటి కదండి. ఇక్కడ పనస చెట్టు, పనసకాయలు ఎంత బాగున్నాయో కదా. బంగారు ఛాయతో కమ్మటి వాసనతో ఆకర్షించే పనస తొనలంటే ఇష్టపడని వారుండరు కదండి. పండిన పనసే కాదు, పచ్చికాయతో కూర, బిర్యానీ చేసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. పనసపండు టేస్ట్ మాత్రమే కాదు, అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది అని కూడా మనం తెలుసుకోవాలి. పనసపండులో dietary fibre, protein, potassium, calcium, folate, iron, potassium, phosphorus, zinc, niacin, vitamin A, vitamin C, thiamine, riboflavin వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. పనసపండు తింటే ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందామా? పనసపండులో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. ఇది రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. ఇవి ఇన్ఫెక్షన్లు సోకకుండా శరీరాన్ని రక్షిస్తాయి. 100 గ్రాముల పనస తొనలలో 94 కిలో క్యాలరీలు, మంచి కార్బోహైడ్రేట్లు ఉంటాయి. పనసపండు తిన్న వెంటనే తక్షణ శక్తిని పొందవచ్చు. పనసపండులోని చక్కెరలు చాలా తేలికగా జీర్ణమవుతాయి. ఇవి మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి. పనసపండులో పొటాషియం మెండుగా ఉంటుంది. ఇది శరీరంలో సోడియం సమతుల్యలను నియంత్రిస్తుంది. శరీరంలో సోడియం స్థాయిలు పెరిగితే ధమనులు, గుండెకు హాని కలుగుతుంది. పొటాషియం గుండె కండరాల పనితీరును సమన్వయం చేస్తుంది. ఇది గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. పనసపండులోని పొటాషియం రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. తద్వారా హైపర్ టెన్షన్ను కంట్రోల్లో ఉంచుతుంది. షుగర్ ఉన్నవాళ్ళు కూడా ఈ పనసపండును తినాలి. అయితే మితంగా 4-5 తొనలు తింటే సరిపోతుంది, ఎక్కువగా తినకూడదు. పనసపండులో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైటో న్యూట్రియంట్లు, ఫ్లవనాయిడ్స్ పుష్కలంగా ఉంటుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో ఉత్పత్తి అయ్యే టాక్సిన్స్తో పాటు మనకు హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ను తొలగిస్తాయి. టాక్సిన్స్, ఫ్రీ రాడికల్స్ రెండూ శరీరంలో క్యాన్సర్కు కారణమవుతాయని తెలుసు కదా మనకి. క్యాన్సర్ నిరోధకాలుగా పనిచేసే ఫైటో న్యూట్రియంట్స్ పనసలో పుష్కలంగా ఉంటాయి. క్యాన్సర్ సమస్యని కూడా దూరం చేస్తుంది. బరువు తక్కువగా ఉన్నవాళ్ళు, బాగా సన్నగా బక్కపలచగా ఉన్నవాళ్ళు ఈ పనస తొనలు తింటే ఎముకలు దృఢత్వం పెరుగుతుంది. అలాగే కొంచెం వాళ్ళు బరువు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల బక్కపలచగా ఉన్న వాళ్ళు కంపల్సరిగా పనస తొనలు సీజన్లో దొరికినప్పుడు తీసుకోవాలి. ఎందుకంటే మరీ వెయిట్ తక్కువగా ఉన్నా కూడా అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. పనస పండ్లు అధిక మొత్తంలో కాల్షియం ఉంటుంది. ఇది ఎముకలను బలపరుస్తుంది. దీనిలోని పొటాషియం మూత్రపిండాల ద్వారా కాల్షియం నష్టాన్ని తగ్గిస్తుంది. పనసపండు తింటే ఆస్టియోపొరోసిస్ ముప్పు తగ్గుతుంది.
పనసపండు శరీరంలోని అసమతుల్యతలను నియంత్రించడంలో సహాయపడుతుంది. దీని ఫలితంగా ఆస్తమా అటాక్స్ను నియంత్రిస్తుంది. ముఖ్యంగా కాలుష్యం కారణంగా వచ్చే ఆస్తమా అటాక్స్ నుంచి రక్షణ కల్పిస్తుంది. ఆస్తమా దాడులకు దారితీసే కాలుష్యం కారణంగా శరీరంలో ఉత్పత్తి అవుతున్న ఫ్రీ రాడికల్స్ను తొలగించడంలో ఎఫెక్టివ్గా సహాయపడుతుంది. పనసపండులో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది కళ్ళ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. Vitamin A bacterial, viral infection నుంచి కళ్ళను రక్షిస్తుంది. హానికరమైన ఫ్రీ రాడికల్స్తో పోరాడుతుంది. విటమిన్ ఏ యూవీ కిరణాలు, హానికరమైన కాంతి తరంగాల నుంచి కళ్ళను కాపాడుతుంది. ఇది కంటి చూపును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా రెటీనా క్షీణతను నివారించడంలో ప్రభావవంతంగా ఉంటుంది. కంటి శుక్లం ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అలాగే బరువు ఎక్కువ ఉన్నవాళ్ళు, ఊబకాయంతో బాధపడే వాళ్ళు పనసతునను తక్కువగా తీసుకోవడం మంచిది. అలాగని అసలు తీసుకోకుండా కూడా ఉండకూడదు. సీజన్లో దొరికినప్పుడు మితంగా తీసుకోవాలి. పనసపండులో కాపర్ పుష్కలంగా ఉంటుంది. ఇది థైరాయిడ్ జీవక్రియలో, ముఖ్యంగా హార్మోన్ ఉత్పత్తి, శోషణలో సహాయపడుతుంది. దీనిలోని ఖనిజ లవణాలు థైరాయిడ్ గ్రంథి ఆరోగ్యాన్ని కాపాడతాయి. Thyroid patients పనసపండు తింటే మేలు జరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అధిక ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగించడమే కాక బరువును అదుపులో ఉంచుతుంది. ఇనుము రక్తహీనతను తగ్గిస్తుంది. సో ఇదండి పనసపండు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. నాకు తెలిసినవి కొన్ని మీకు షేర్ చేశాను. ఇంకా ఏమైనా ఉంటే కమెంట్స్ రూపంలో మీరు తెలియజేయండి. Like, share and subscribe. Bye bye, see you in the next video. Survey జనా సుఖినో భవంతు.